నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికార పక్షం, ప్రతిపక్షం ప్రజాస్వామ్యం అనే నాణ్యానికి రెండు కోణాలు. కానీ కొంతమంది రాజకీయ నేతల తీరు ప్రజాస్వామ్యానికి చేటు తెచ్చేదిలా మారింది. ఏపీలో అధికార పక్షం వరద బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటుంటే విపక్షంలో ఉన్న వైసీపీ మాత్రం జనాల పాలిట పెద్ద విపత్తులా మారిందనే విమర్శలు వస్తున్నాయి. పదకొండు సీట్లతో జనం బుద్ధి చెప్పినా జనానికి మంచి చేద్దామన్న ఆలోచన వైసీపీ అధినేత జగన్కి కనిపించటం లేదు. వైసీపీ అధ్యక్షుడు జగన్ తీరు దేశవ్యాప్తంగా విమర్శల పాలవుతుంది. వరద బాధితుల పరామర్శ పేరుతో జగన్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. ఈ పర్యటనలో జగన్ తీరు, వైసీపీ నేతల వ్యవహారం చూసిన ప్రజలు మాత్రం ఆ పార్టీని అసహించుకుంటున్నారు. ఎవరైనా కష్ట సమయంలో ఉన్నప్పుడు వారిని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా వెళ్తారు. బాధలో ఉన్న వారికి అండగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. బాధిత కుటుంబాలకు భరోసానిచ్చే ప్రయత్నం చేస్తారు. వారిని ఓదార్చి తమకు చేతనైన సాయం చేస్తారు. కానీ వైసీపీ అధ్యక్షుడు జగన్ తీరు మాత్రం భిన్నంగా ఉంది. శవం కనిపిస్తే చాలు రెచ్చిపోయే జగన్ బెంగళూరు ప్యాలెస్ నుంచి వచ్చి హడావుడి చేశారు. వరద బాధితుల పరామర్శ పేరుతో జగన్ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ఆయన హావభావాలు చూసిన ప్రజలు మాత్రం నీ ఓదార్పు పరామర్శలు వద్దు, ఇక వెళ్ళిరండి అంటూ జగన్ గో బ్యాక్ అని నినాదాల పరిస్థితి ఎలా తయారైందో అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా ఏవైనా రాజకీయ సభలు, సమావేశాలు ఉన్నప్పుడు లేదా ఎన్నికల ప్రచారంలో నాయకులు కొంచెం హడావుడి చేస్తుంటారు, ఫ్లెక్సీలు కట్టి అభిమానులతో జై కొట్టించుకుంటారు. కానీ వరద బాధితుల పరామర్శతో పిఠాపురంలో పర్యటించిన జగన్ కు భారీగా స్వాగత బ్యానర్లు ఏర్పాటు చేయటం, పార్టీ శ్రేణులతో జై జగన్ నినాదాలు చేయించడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు జగన్ ఎందుకు వచ్చేన్నట్లు అని ప్రశ్నిస్తున్నారు పిఠాపురం జనం. pawan kalyan పై కోపంతో పిఠాపురం వచ్చి బల ప్రదర్శన చేసినట్లు అనిపిస్తుందని జనం అంటున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan సొంత నియోజకవర్గం పిఠాపురంలోని ఏలేరు వరద పీడిత ప్రాంతాల్లో జగన్ చేసిన పర్యటన పరామర్శలా అనిపించడం లేదంటున్నారు. కేవలం వరదలో బురద రాజకీయం చేయడానికి వచ్చినట్టుందని అంటున్నారు. కేవలం ప్రచారం కోసం మాత్రమే పిఠాపురంలో జగన్ పర్యటించారనే చర్చ సాగుతుంది. జగన్ పర్యటన చూసిన తర్వాత ఆయన వరద బాధితులను పరామర్శించే పేరుతో ప్రభుత్వాన్ని విమర్శించే పని పెట్టుకున్నారు. అమ్మఒడి, రైతు భరోసా, మహిళలకు ఆర్థిక సాయం, సూపర్ సిక్స్ పథకాల గురించి విమర్శలు చేయటం పిఠాపురం వాసులకు నచ్చలేదు. ఏలేరు వరద పీడిత ప్రాంతాల్లో పర్యటించిన జగన్ నష్టం తీవ్రంగా ఉన్న ప్రాంతాలను వదిలేసి వైసీపీకి అనుకూలమైన గ్రామాల్లో పర్యటించారు. బాధితులను జగన్ పరామర్శించకుండా హడావిడి చేసి వెళ్లిపోయారు.
జగన్కి మైండ్ దొబ్బిందని, ఆయనకు మానసిక చికిత్స అవసరమని సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైన్టీ నైన్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.